So hi guys, once again welcome back to the channel. So ముందుగా మన వ్యూవర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు అయితే మనం వినాయక చవితి సంబరాలు ఎలా జరుగుతున్నాయో ఒకసారి అలా చెక్ చేద్దాం. నాతో పాటు వచ్చేసేయండి మీరు కూడా ఈ వీడియోలో. ఇక్కడ మనకు రైట్ సైడ్లో ఒక విగ్రహం ఉంది, not bad, సింపుల్గా బాగుంది. ప్రజెంట్ మనం ఉన్న సెంటర్ పేరు వచ్చేసి అలవరపేట అంటారనమాట. ఈ సెంటర్లో ఎప్పుడు ప్రతి సంవత్సరం పెద్ద పెద్ద విగ్రహాలే పెడతా ఉంటారు. మరి ఈ సంవత్సరం ఎలాంటి విగ్రహం పెట్టారో ఒకసారి చూడాలి. మంచి హడావుడిగా ఉంది వెదర్ మాత్రం. లైటింగ్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. బా జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారబ్బా. సో బా జనాలు మామూలుగా లేరు. అబ్బా పోలీసులు కూడా దిట్టంగా ఉన్నారుగా. మా విగ్రహం మాత్రం చాలా పెద్ద విగ్రహం. నాకు మనం అటు సైడ్ నుంచి వస్తున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. సరిగ్గా చూడలేదు ఇందాక, ట్రాఫిక్ ఒకటి. ఇప్పుడు చూడాలి. పోలీస్ వాళ్ళకి మాత్రం సెల్యూట్ చేయాలి. కనపడుతుందా అనుకుంటున్నాను మీకు. అబ్బా అబ్బా సూపర్ సూపర్, చాలా బాగుంది. సో చూశారు కదా, వరకు చూసిన విగ్రహాల్లో అదే పెద్ద విగ్రహం నాకు తెలిసి. సూపర్ సార్ మీరు. ఏం చేస్తాం.
Ford EcoSport super ఉంటుంది కారు. ఇప్పుడంటే కాంపాక్ట్ ఎస్యూవీలు వచ్చేసాయి కానీ కాంపాక్ట్ ఎస్యూవీకి బాబు బాబు ఏంటి తాత కూడా. ఈ విగ్రహం బాగానే ఉంది. ఎంతో చాక్లెట్ డార్క్ చాక్లెట్ కలర్లో ఉంది విగ్రహం. బుజ్జి బుజ్జి గణపయ్య బుచ్చ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. సో ఓకే, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then, ride safe and be adventurous.